మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్తే, welcome to Tree Media Devotional. ప్రముఖ న్యూమరాలజిస్ట్ narra ramakrishna గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలకు పరిష్కారాలు వెతుక్కునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో ఇప్పుడు మనం వాడే బైక్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, ఏదో ఒక నెంబర్ కానీ, సో మన ప్రొఫెషన్ మీదనో, జాబ్ మీదనో, లేకపోతే బిజినెస్ మీదనో ప్రభావం చూపెడుతుంది అంటారు ఆ నెంబర్స్ అని. అది ఎంతవరకు నిజం?
నిజంగానమ్మా, అది మనకి ఇందాక మేము చెప్పుకున్నట్టుగా వైబ్రేషన్స్ అంటారు చెప్తున్నాను కదా, ఒక నెంబర్కి ఉండే వైబ్రేషన్స్. నేను ఈరోజు చూస్తున్నాను చాలామంది 9 నెంబర్కి ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు. దానికి ఒక క్రేజీలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంతా కూడా 9నే ఎక్కువగా వాడుతుంటారు వాళ్ళు.
ఓకే, సెంటిమెంటల్గా ఫీల్ అవుతారా?
కానీ సెంటిమెంటల్గా కానీ 9 అంటే దానికి ఒక వాల్యూ ఉంటుంది. మీకు ఏ అంకెతో కూడిన 9 పక్కన మనకు అది 9 పక్కన 9 వస్తుంది, దానికి ఉన్న వాల్యూ అలాంటిది.
ఓకే.
ఇప్పుడు మనకి ఈ 9 ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఈ 9 ఉపయోగపడుతుందా లేదా, వాళ్ళకి పాజిటివ్ అంటే మనకి వాళ్ళకి అనుకూలమైన సంఖ్య లేదా వ్యతిరేకమైన సంఖ్య అనేది మనం తెలుసుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి అది సపరేట్ సబ్జెక్ట్. అది ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఈ నెంబర్ పనికి వస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్. అలా కాకుండా 9కి ఎంతో ఖర్చు పెట్టి వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి దాన్ని వాడుతూ ఉన్నారు, ఒక క్రేజీగా ఫీల్ అవుతున్నారు.
ఓహో.
అది వాళ్ళకి అందరికీ సరిపోదు. ఎందుకంటే మనకి 1 నుంచి 9 వరకు అన్నీ మంచి సంఖ్యలే, ప్రతి ఒక్కటి మంచిదే, ఏది దేనికి తీసుకోలేదు. 1 రవి బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి వెలుగు వస్తుంది. చంద్రుడు 2 మంచి ఆకర్షణ, అలాంటి వాళ్ళని ఆకర్షించగలుగుతాం. 3 గురువు, మనకి గురువుకు సంబంధించిన ఏ అయితే వైబ్రేషన్స్ ఉంటాయో అవన్నీ ఉంటాయి. 4 రాహు, రాహు సంబంధించింది కూడా మనకు తెలియని ఒక ఎనర్జీ శక్తి వస్తుంది అనమాట. 5 కూడా మనకి బుధుడు బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఏ పని చేసినా దేనికి సంబంధించిన 5 చాలా ఉపయోగపడుతుంది. 6 కూడా శుక్రుడు మంచి కళ. 7 మనకి ఇది కేతుకు సంబంధించింది. అన్నీ ప్రతి ఒక్కటి. 8 శని, శని బ్రహ్మాండంగా మంచి చేస్తాడు. 9 శని మంచి చేస్తాడు, చాలా చోట్ల శని చాలా మంచి చేస్తాడు.
అదేంటి?
8 అనేది శనికి సంబంధించింది. మీ భూములు కొనే వాళ్ళైనా మీకు ఎక్కడైనా దీనికి తర్వాత మీకు ఏంజల్ నెంబర్స్ విషయాలు వచ్చినప్పుడు చెప్తాను, దాని గురించి సపరేట్ సబ్జెక్ట్ అది. 8 కూడా చాలా మంచి చేస్తుంది. చాలామంది 8 తెలియదు అనుకుంటారు. ఇవాళ మనకి 8 మనకి రేవంత్ రెడ్డి సీఎం అయినా, కేసీఆర్ సీఎం అయినా, మోడీ సీఎం అయినా వాళ్ళ టోటల్ 8 వాళ్ళు.
ఓహో.
ఆయన మొత్తం కేసీఆర్ గారిది 17, రేవంత్ రెడ్డి గారిది 8, మోదీ గారిది 17, మొత్తం 8. 8 అనేది చాలా మంచి సంఖ్య. అదే కొంతమందికి పనికిరాదు. అది ఎవరికి ఏది కావాలో అది యూజ్ చేసుకుంటే, ఎవరు ఏది నడపగలుగుతారో దాన్ని నడపగలిగితే దానికి ప్రయోజనం ఉంటుంది. కానీ మీరు చేతగాని వాళ్ళకి వేరే ఆయుధం ఇస్తే ఎలా ఉంటుందో అదే రకంగా ఉంటుంది నెంబర్ మార్చుకోవటం అనేది. కాబట్టి నెంబర్ అనేది బండి నెంబర్ కానీ కారు నెంబర్ కానీ వాళ్ళకి సరైన నెంబర్ తీసుకోవాలంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఎక్స్పర్ట్ న్యూమరాలజిస్ట్ని కలిసి వాళ్ళకి సంబంధించిన డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మాకు ఏ నెంబర్ బాగుంటుంది, ఏ నెంబర్ తీసుకోవచ్చు, టోటల్ నెంబర్ చూసుకోవాలా, లేదా మనకి టీఎస్ ఏపీ ఉంటుంది చూసారు, అవి కూడా కౌంట్ చేసుకోవాలి. TS 09, AP 07, AP 39, AP 40 వస్తుంది, దాని పక్కన నెంబర్స్ వస్తాయి. ఇవి మొత్తం కూడా మనం టోటల్ చేసుకోవాలి. దానికి కూడా 2-3 పద్ధతులు ఉంటాయి. చాల్దియన్ పద్ధతి ఒకటి, పైథాగరస్ ఒకటి, కబాలా పద్ధతి, ఈ పద్ధతులు ఉంటాయి అన్నమాట. వాటిలో అన్నీ చూసుకొని ఈ నెంబర్ దేనికి పనికి వస్తుందని చేసుకొని ఆ నెంబర్ ప్రకారంగా చేసుకోవాలి.
ఒకవేళ ఇప్పుడు ఆపోజిట్ పర్సన్ నేను కొత్త బండి తీసుకుంటున్నా, నాకు 9 అవసరం లేదు, బట్ తీసుకున్నా, నాకు అంటే అవసరం లేకున్నా తీసుకున్నా కాబట్టి అదృష్టం కాకుండా దురదృష్టం వచ్చే అవకాశం ఉందా?
ఉంటుందమ్మా. అది చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతుంటాయి చూసారు మనకి.
ఆహా!
చిన్న చిన్న యాక్సిడెంట్ వరకు పర్వాలేదు. ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా మనకి 3 నెంబర్స్ ఉంటాయి మనకు అనుకూలమైన మిత్ర సంఖ్య ఒకటేమో, శత్రు సంఖ్య ఉంటుంది, ఒకటేమో నార్మల్గా ఉంటుంది, మనకు మంచి చేయదు చెడు చేయదు. అలాంటప్పుడు మీకు 9 ఉందనుకోండి, 9 ఏమవుతుందంటే మీకు పెద్ద శత్రు సంఖ్య కాకపోయినా చిన్న చిన్న బండ్ల మీద పడిపోవటం, చిన్న చిన్న గీతలు పడటం, చిన్న చిన్న డ్యామేజ్ రావటం అలా అలా జరుగుతూ ఉంటుంటుంది. అదే మేజర్ యాక్సిడెంట్లు జరిగిన వాళ్ళకి చాలామంది కూడా ప్రమాదాలు, పెద్ద ప్రమాదాలు జరిగిన ప్రతి చోట కూడా నీకు వాళ్ళకి ఆ నెంబర్లో రాంగ్ నెంబర్ ఉంటుందన్నమాట.
ప్రమాదాలు జరిగి తప్పించుకున్న వాళ్ళకి
అదే నేను చెప్తుంది, తప్పించుకున్న వాళ్ళకి వచ్చేసరికి వాళ్ళకి శత్రు సంఖ్య కాదు, అది మిత్ర సంఖ్య కాదు, అది నార్మల్గా ఉంటుంది, తటస్థంగా ఉంటుంది అది ఆ నెంబర్ ఉంటుంది.
న్యూట్రలా? ఓకే.
తటస్థంగా ఉండి కూడా అన్ని అంటే పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినంటే మాత్రం అది శత్రు సంఖ్య కింద లెక్క వస్తుంది. వాళ్ళు ప్రమాదం నుండి తప్పించుకున్నా నీకు శత్రు సంఖ్య కిందకి వస్తుంది.
ఆహా! ఫోన్ నెంబర్స్ ఎట్లా? అదెట్లా పరిగణించవచ్చు?
ఫోన్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ప్రతి ఫోన్ మీరు మాట్లాడేది కూడా ఆ నెంబర్ని ఎప్పుడైతే డయల్ చేస్తారో ఆ నెంబర్ మీకు వాళ్ళకి వెళ్ళిపోతుందో ఆ నెంబర్ తాలూకు వైబ్రేషన్స్ అన్నీ కూడా ఫోన్ నెంబర్ వస్తే మనం లాస్ట్ 4 నెంబర్స్ కౌంట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మొత్తం టోటల్ నెంబర్లో మనకి రావాలంటే కుదరదు. లాస్ట్ 4 నెంబర్స్ మనం కౌంట్ చేసుకుంటే దాంట్లో ఏదైతే మనకి టోటల్ వచ్చిందో అది ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఆ డెస్టినీ నెంబర్ కూడా చూసుకోవాలి. మళ్ళీ బర్త్ నెంబర్ ఒకటే కాకుండా డెస్టినీ నెంబర్ ఉంటుంది.
హ్మ్.
డెస్టినీ నెంబర్ అంటే మన బర్త్ నెంబర్, బర్త్ నెల మొత్తం ఇయర్ మొత్తం కలిపితే కూడితే డెస్టినీ నెంబర్ అనమాట.
హ్మ్.
అది మొత్తం కూడితే డెస్టినీ నెంబర్ కూడా వస్తుంది. ఆ డెస్టినీ నెంబర్ ప్రకారంగా కూడా మనకు సరిపోతుందో చూసుకోవాలి. బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ రెండు చూసుకొని వాటికి అనుకూలంగా ఉందా లేదా ఈ ఫోన్ నెంబర్ కూడా. ఎందుకంటే చూస్తున్నాం కదా చాలామంది మనకి ఫోన్ నెంబర్లు కూడా వేలు వేలు లక్షలు లక్షలు పెట్టుకుంటున్నారు. కొన్ని కొన్ని నెంబర్లు ఫ్యాన్సీ నెంబర్లు మనకి ఎక్కడికి ఏ ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్ళినా, బిఎస్ఎన్ఎల్ ఎక్కడికి వెళ్ళినా కానీ దాన్ని సపరేట్గా వాళ్ళు లాక్ చేసి పెడుతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు లాక్ చేసి పెడుతున్నారు వాళ్ళు?
హ్మ్.
దీనికి numerology లో ఉన్న పవరు, దీనికి కార్లకి ఏ రకంగా అయితే నెంబర్లు కొనుక్కొని మనకి పెట్టుకుంటున్నారో అలానే దీనికి కూడా రిజర్వ్ చేసేసి లాక్ చేసి పెడుతున్నారు. అది నేను మొన్న ఈ మధ్య చూశాను ఒకటి 456789 5 lakhs ఉంది ఆ నెంబర్.
ఓకే.
ఇప్పుడు కొన్ని నెంబర్లు నా దగ్గర ఉంది నెంబర్ ఒకటి, రెండు ఏంజిల్ నెంబర్స్ ఉంటాయి 786 456, దానికి సపరేట్ రేట్ ఉంటుంది.
హుహు.
అంటే ఆ నెంబర్లు మనకి ఇంపార్టెంట్, ఆ నెంబర్లో ఉన్న వైబ్రేషన్స్. ఇప్పుడు మీరు 786 చూశారు, 786 చూడండి మనకి ఎంత వాల్యూ ఉంటుంది మీకు.
హుహు.
ఎక్కువగా మనకి ముస్లిమ్స్ ఎక్కువగా వాడుతుంటారు 786 నెంబరు. ఎందుకంటే వాళ్ళకి అది ఆ నెంబర్ని వాళ్ళు పర్టికులర్గా వాళ్ళు ఎంత పెట్టైనా కొంటూ ఉంటారు. అట్లా మనకు 4 9 3 9 9 ఎలాగుంటుందో ఈ 786 కూడా అంత క్రేజ్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే. ఇప్పుడు నంబర్స్ తీసుకోంగానే numerology ప్రకారం చూజ్ చేసుకొని తీసుకుంటారా?
అంటే అందరూ వస్తున్నారు కొంతమంది. ఇప్పుడు చాలామంది మనకి న్యూమరాలజిస్ట్ మాకు ఫోన్ చేయటం, మాకు ఏ నెంబర్ సరిపోతుందని చెప్పటం, దానికోసం వెయిట్ చేయటం.
హ్మ్. హ్మ్.
కార్లు కూడా అంతే, కార్ల నెంబర్లు కానీ బైక్ నెంబర్లు కానీ మనం చెప్పినప్పుడు ఆ సిరీస్ ఏదైతే ఉందో ఆ సిరీస్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు.
హుహు.
ఎందుకంటే ఆ నెంబర్లో కరెక్ట్గా రావాలి కదా అని చెప్పేసి. అంటే కొంతమంది పెద్ద పెద్ద ఎక్కువ ఖర్చు పెట్టలేకపోయినా మినిమం 5,000 10,000 పెట్టైనా నెంబర్ తీసుకోగలరు. ఒక 10 లక్షలు పెట్టి కారు కొనుక్కున్నప్పుడు దానికి ఒక 10,000 పెట్టి ఒక నెంబరు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ అది numerology కూడా మళ్ళీ పే చేయాల్సి వస్తుంది, ఫీజు కూడా పే చేయాల్సి వస్తుంది. అంటే అంత కారు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అంత అన్ని రకాలుగా సెంటిమెంట్గా బాగుంటుంది. numerology నమ్మిన వాళ్ళకి నేను చెప్తుంది, నమ్మని వాళ్ళకి అసలు అవసరం లేదు.
హ్మ్.
నమ్మిన వాళ్ళకి ఆ కారు నెంబరు ఏదైతే ఉందో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా న్యూమరాలజీని కలిసి ఆ నెంబర్ ప్రకారంగా వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి మంచి జరిగిద్ది.
బిజినెస్ వాళ్ళకి ఎట్లా ఎఫెక్ట్ అయితది మరి?
బిజినెస్ వాళ్ళకి కూడా అంతే, బిజినెస్ కూడా బిజినెస్ చాలామంది నేను చూశాను.
ఇది కార్ నంబర్, ఫోను నంబర్ 2 ఎఫెక్ట్ అయితాయి.
నాకు ఈ కారు కొన్న తర్వాత నాకు చాలా బాగా కలిసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ కారు వేసుకెళ్ళిన 2-3 కార్లు ఉంటాయి కొంతమందికి.
హ్మ్.
ఈ కారు వేసుకెళ్ళిన దగ్గర ఆ రోజు నాకు చాలా పని, మంచి పని, ఏదన్నా ఇంపార్టెంట్ పని, చాలా ఈ పని చాలా ఇంపార్టెంట్ అనుకున్న పని కూడా ఆ కారు వేసుకెళ్ళిపోయిన తర్వాత సక్సెస్ అయిన సందర్భాలు చాలామంది చెప్పారు మనకి.
సక్సెస్ అయిందా? ఓకే.
అట్లా మనకి కార్లలో ఉంది, దానికి విషయం అయితే ఉంది, దాన్ని మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది.
గురుగారు thank you so much అండి.
నమస్తే.